Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల 24వ తారీఖున బీహార్లో జరిగిన బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున జమ అయ్యాయి. ఇంకా చాలామంది రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఇలా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క ఖాతాలలో డబ్బులు జమ అవుతాయా లేదా, ఇక పేమెంట్ స్టేటస్ అనేది కూడా ఎలా తెలుసుకోవాలి, ఎప్పుడు అనేది కూడా ఒకవేళ జమ కాని రైతులకు జమ అవుతాయి, ఒకవేళ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తే ఏ జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాకపోతే 24వ తారీఖున డబ్బులు విడుదల చేసిన సంగతి ప్రతి రైతుకు కూడా తెలిసిందే. ఇక ఇంతవరకు కూడా ఎందుకు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు, ఇలాంటి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసేయండి. వారు కూడా ఒకవేళ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందడానికైతే వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడతగా డబ్బులు అనేది కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఒక్కొక్క రైతు ఖాతాల్లోకి 2000 రూపాయలు పిఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదల చేశారు. స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పూర్తి వివరాలు ఈ వీడియోలోనే మీకు తెలియజేస్తాను. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు 19వ విడత పెట్టుబడి సాయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విడుదల చేసిన విషయం ప్రతి రైతుకు కూడా తెలుసు. సుమారు 10 కోట్ల మంది రైతుల ఖాతాలలోకి, అంటే 9.7 కోట్ల రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఒక్కొక్కరి ఖాతాలలోకి 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఏటా 6000 రూపాయల చొప్పున 3 విడతల్లో 2,000 రూపాయలు 4 నెలలకు ఒకసారి అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక ఈ డబ్బులు అనేది కూడా సంవత్సరానికి 3 సార్లు అనేది కూడా అర్హత కలిగినటువంటి రైతులకు జమ చేస్తారు. దీనికి సంబంధించి కూడా పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు చేయించుకోవాలి. ఈకేవైసీ ఏ రైతులైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా వారం రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం అండగా నిలబడుతూ ఆర్థిక సాయంగా ఎంతగానో రైతులకు సహాయపడుతుంది. దేశంలోని అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించేందుకు అమలు చేస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 19వ విడత నిధులనైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. బీహార్ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ భాగల్పూర్ జరిగిన ఓ కార్యక్రమంలో సోమవారం వేదికగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధిని 19వ విడత పెట్టుబడి సాయం విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మొత్తం 9.8 కోట్ల మంది రైతుల ఖాతాలలోకి 22,000 కోట్ల డబ్బుల రూపాయలైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఒక్కొక్క రైతు ఖాతాలలో 2,000 రూపాయల చొప్పున ఆర్థిక భరోసాను అనేది కూడా కల్పిస్తూ అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేసింది. రైతులకు ప్రతి ఏడాది పంట పెట్టుబడి సాయంగా 6,000 రూపాయలు అందిస్తున్న సంగతి తెలిసిందే. మొత్తం 3 విడతల్లో ఒక్కో రైతులో ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంకు ఖాతాలలో జమ చేస్తుంది కేంద్రం. ఎందుకంటే ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు నేరుగా అకౌంట్ ట్రాన్స్ఫర్ అనేది కూడా చేస్తుంది. ఈ పథకాన్ని 2019వ సంవత్సరం ఫిబ్రవరి 24వ తేదీన ప్రారంభించింది కేంద్రం. ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తం 11 కోట్ల మంది రైతులకు 18 విడతల్లో 3.46 లక్షల కోట్లు అందజేశారు. అలాగే ఈ పథకం ప్రారంభించిన రోజునే ఫిబ్రవరి 24, 2025 19వ విడత కింద 22,000 కోట్ల రూపాయలైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అది కూడా మన కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా డబ్బులు అనేది కూడా విడుదల చేయడం గమనార్హం. ఒక్కొక్క రైతు ఖాతాలలోకి 2,000 రూపాయలు అనేది కూడా డిపాజిట్ అవుతున్నాయి. చాలామంది రైతులకు డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక ఇంకా కొద్దిపాటి మహిళలు రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కాలేదు. ఎందుకంటే ఇవి ఓన్లీ రైతులకు మాత్రమే జమ చేస్తారు. అది కూడా ఎలా పరిగణిస్తారంటే పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకొని డిజిటల్ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులకు బెనిఫిట్స్ ఏమంటే, ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకుంటే డబ్బులు అనేది కూడా మనీ ట్రాన్స్ఫర్ అనేది కూడా చేయడం జరుగుతుంది. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు Aadhaar number, mobile number link అనేది ఉంటుంది కాబట్టి మీకు నేరుగా అయితే మనీ ట్రాన్స్ఫర్ అనేది కూడా చేయడానికైతే వీలుంటుంది. ఇక 19వ విడత నిధులు మీకు వచ్చాయా లేదా అనేది తెలుసుకోవడం ఎలా అంటే, ముందుగా పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ క్రింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్లోకి వెళ్ళి ఓపెన్ చేయాలి. హోమ్ పేజ్లోని కుడివైపు ఆప్షన్లో బెనిఫిషరీ స్టేటస్ సెలెక్ట్ చేసుకోండి. కుడివైపు ఆప్షన్లో బెనిఫిషరీ స్టేటస్ అనేది కూడా సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత ఆధార్ లేదా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటాపై క్లిక్ చేయండి. దయచేసి శ్రద్ధగా ఉండండి, ఎందుకంటే వీడియో అనేది కూడా పూర్తిగా చూడాలి. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీ స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. ఒకవేళ మీరు పిఎం కిసాన్ యోజనలో రిజిస్టర్ చేసుకొని ఈకేవైసీ పూర్తి చేసి ఉంటే మీ బ్యాంకు ఖాతాలలో డబ్బులు జమ అవుతాయి. ఒకవేళ మీ ఖాతాలలో ఇంకా డబ్బులు పడలేదంటే అసలు లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో వెంటనే కూడా తెలుసుకోవాలి. అందుకు బెనిఫిషరీ స్టేటస్ కింద బెనిఫిషరీ లిస్ట్ ఆప్షన్ అనేది కూడా కనిపిస్తుంది. అక్కడ బెనిఫిషరీ స్టేటస్ కింద బెనిఫిషరీ లిస్ట్ అనేది కూడా ఆప్షన్ అనేది మనకు కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే మరో పేజీకి తీసుకెళ్తుంది. అందులో రాష్ట్రం, జిల్లా, బ్లాక్, గ్రామం సంబంధించిన అన్ని వివరాలు నమోదు చేసి గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయండి. ఎందుకంటే అక్కడ మన డిస్టిక్ ఏది, మన రాష్ట్రం ఏది, మన గ్రామం, అన్ని వివరాలు కూడా అక్కడ కనిపిస్తాయి. కాబట్టి అక్కడ వివరాలన్నీ కూడా నమోదు చేసి గెట్ డేటాపై రిపోర్ట్పై క్లిక్ చేసామంటే మనకి ఆ ఏరియాలోని లబ్ధిదారుల జాబితా అనేది కూడా మనకు కనిపిస్తుంది. అందులో మీ పేరు ఉంటే మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు నేరుగా అయితే జమ అవుతాయి. వెంటనే కూడా నేను చెప్పిన విధంగా బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోండి. బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరున్నట్లయితే ఖచ్చితంగా వారం రోజుల పాటు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. కాబట్టి వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో నేరుగా 2000 రూపాయల చొప్పున 19వ విడత నిధులైతే జమ చేయడం జరుగుతుంది. ఇక 18వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా వీటితో పాటు జమ అవుతున్నాయి. అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ రైతుల యొక్క ఖాతాలలో కూడా పిఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, 19వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే నేరుగా అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. వెంటనే కూడా మీరు అప్డేట్ అనేది కూడా తెలుసుకోవడానికి వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఓపెన్ చేసి లిస్ట్లో మీ పేరుందో లేదో కూడా చెక్ చేసుకోండి. పేరు ఉన్నట్లయితే కంపల్సరీ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి ఆప్షన్ల పైన క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అనేది కూడా సబ్మిట్ చేసి ఎంటర్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఎందుకంటే టైం ఉంది కదా, ఈకేవైసీ కావచ్చు, లేదా తదితర మొబైల్ లింకులు కావచ్చు, ఆధార్ అప్డేట్ కావచ్చు, ఇలా ప్రతి విషయం అయితే వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేస్తే డబ్బులు అనేది కూడా పొందడానికి అనర్హులు అవుతారు. ఉచితంగా వచ్చే ఆర్థికంగా సాయం చేసేందుకు కేంద్రం ముందుకు వస్తుంది కాబట్టి ఉచితంగా ఇచ్చే పథకాలన్నీ కూడా ప్రతి రైతు పొందాలనేదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.